హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరైతే ఎలా ఉన్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Friends, video full long video చేయక చాలా డేస్ అవుతుంది కదా, సో దానికోసమని వీడియో తీస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి, ఇంకా అందరు ఎలా ఉన్నారు? మీరైతే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే మా ఇల్లు, ఒకసారి మా ఇల్లు చూడండి. అంత పెద్ద ఇల్లు ఏం కాదులేండి, చిన్న ఇల్లే. ఇంకా అయితే లోపల అయితే కంప్లీట్ చేసాము, కానీ బయట ఇంకా కంప్లీట్ చేయలేదు. బయట వర్క్ అలాగే ఉండిపోయింది. అయితే నేను రీసెంట్గా ఒక చెట్టు పెట్టిన ఫ్రెండ్స్, అది ఏ చెట్టు అంటారా, నందివర్ధన పువ్వులు. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో చూడండి, మంచిగా ఉన్నాయి కదా. మీకు ఎంతమందికి ఇష్టం ఈ నందివర్ధన పువ్వులు అంటే? మంచిగా ఉన్నాయిగా. ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది, ఇట్లా ఇట్లా. అయితే రీసెంట్గా గుండైంది కదా, సో వీటిని ఇక్కడ అన్నీ ఇక్కడ పైన అన్నీ ఇట్లా దూసి క్లిప్ పెట్టి ఇక్కడ కింద చిన్నగా ఉన్నాయి వదిలేసిన. ఇంకో నందివర్ధన పూల చెట్లు రీసెంట్గా పెట్టిన చెట్టు పెద్ద పెరిగింది, పూలు కూడా పూస్తుంది. చెప్పుకో.
పూల చెట్లు అవన్నీ.
ఇంకో ఇంకా మా పూల చెట్లు చూపిస్తారండి నాతో పాటు. ఇదేమో నిమ్మ చెట్టు అనుకుంటున్నాం. ఇంక ఇది వచ్చేసి అయితే గులాబీ. యాక్చువల్ అయితే నిన్ననే ఒక పువ్వు పూసింది, మళ్ళీ అదిగో ఇంకొక మొగ్గ కూడా పెట్టింది, ఒకసారి చూడండి. ఇంకొకటి ఇది మల్లె చెట్టు, దీనికి కొంచెం పురుగు తగిలినట్టుంది. అది పురుగు ఎట్లా పోవాలనో ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
తెలుసుకుంది పారా మన వీడియో.
ఇంకా ఇంకొక చిన్న చెట్టు ఏంటంటే, మీ సైడ్ ఏమంటారో తెలీదు, దీన్ని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి.
దీన్ని అయితే మా సైడ్ అయితే పోక బంతులు అని అంటాం. ఇది థిక్ పింక్లో ఉంటుంది, చెట్టు నిండా పూస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఓన్లీ ఒక పువ్వే పూసింది. ఇది దాని మొలక. దాన్ని ఏమంటారు, కాగడ మల్లెలు అంటారా సంథింగ్. ఇంకొకటేమో కనకాంబరం. మా సైడ్ అయితే కనకాంబరం అంటాం. వర్షాకాలం అన్నట్టే కానీ ఒక్క వర్షం కూడా పడడం లేదు. సో ఇదంతా వర్క్ అట్లాగే ఉండిపోయింది. కొంచెం మనీ ప్రాబ్లంతో వర్క్ ఆపేసినామండి. చూడండి, ఇంగో. హివాన్షు, హివాన్షు.